పచ్చిమిరపకాయల పప్పుచారు చేస్తానా, మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. పప్పుచారుకు పట్టేది చెప్తా. చింతపండు పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. పది రెమ్మలు ఎంత తింటాలో అంత వేసుకోవాలి. పది పచ్చిమిరపకాయలు, కందిపప్పు ఒక కప్పెడు, పోసులకు ఒక ఐదు ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు కొట్టేసుకోవాలి, అక్క ముక్క, జీలకర్ర, పసుపు, కొత్తిమీర, కళ్యామాకు, ఒక ఉల్లిగడ్డ కోసుకోవాలి చిన్నగా. కందిపప్పు కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ఒక చెంబు నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి మంచిగా. చిన్నగా మంట పెడితే మంచిగా ఉడుకుతుంది ఇక నిమ్మలంగా. పొయ్యి మీద పప్పు పెట్టుకోవాలి, మూత పెట్టుకోవాలి. పొంగేటప్పుడు తీయాలి. మేము కట్టెల పొయ్యి మీద ఉడకబెట్టుకుంటాం కాబట్టి ఇరవై నిమిషాలు పడుతుంది. మీరు రైస్ కుక్కర్లు ఉడకబెట్టుకుంటారు కాబట్టి ఓ రెండే నిమిషాలు పడుతుంది. అప్పుడు అంతలా పచ్చిమిరపకాయలు దంచుతా. పచ్చిమిరపకాయలు దంచుకోవాలి, గిట్ల జుంచేసుకోవాలి. కొంచెం పొడుగు ఉన్నాయి కాబట్టి రోట్లే పట్టాయి. ఒక నాలుగు పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, మెత్తగా దంచుకోవాలి, కమ్మగా ఉంటుంది ఇక పచ్చిమిరపకాయల పప్పుచారు. జీలకర్ర, ఎల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. అప్పటిదప్పుడు మా నానమ్మ అయితే పచ్చిమిరపకాయలు దంచి అన్నీ కలిపి మసలు పెట్టి పోసు పెట్టకనే పోసేది, మాకు కమ్మగా ఉండేది పచ్చిమిరపకాయల పప్పుచారు. మసలు మసలంగానే ఉడతలు మింగినట్టు మింగేది మా అన్నని. పోసు పెట్టకుండా కూడా కమ్మగా ఉంటుంది పప్పుచారు, పచ్చిమిరపకాయల పప్పుచారు. ఇక ఇప్పుడు పోసు పెట్టుకొని తింటున్నామా, పోసు పెట్టుకొని తినబడుతుంది. ఇట్లా మెత్తగా నూరుకోవాలి. నూరుడైంది నూరుడైంది ఒక కటోర్లో చెప్పుకోవాలి.
ఇంకా కొంచెం ఉడకాలి. ఇక మెత్తగా ఉడికింది. ఇక దించుకుందాం. పప్పు దూటోటి రుద్దుకోవాలి ఇట్లా మెత్తగా. ఇట్లా రుద్దితే మెత్తగా అవుతుంది. ఉడికిన పప్పు అంతా మంచిగా మెత్తగా అవుతుంది ఇట్లా రుద్దితే. మంచిగా మెత్తగా అయింది ఇట్లా పప్పు దువ్వతోటి రుద్దితే. చింతపండు విసికి పోసుకోవాలి. ఒక రెండు సార్లు విసికి పోస్తే అయిపోయి చింతపండు. ఒక చెంబెడు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు నూరుకున్న పచ్చిమిరపకాయల గుజ్జు పప్పులో కలుపుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. తక్కువ తింటారు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ తింటారు ఎక్కువ వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ చిన్న కోసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. నాలుగు రెమ్మలు, రెమ్మలకు రెమ్మలు వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఇక పోసి పెట్టుకున్నా. అగ్గినిప్పుకల మీద గంటల పోసి పెడతా. ఒక పావు నూనె పోసుకోవాలి.
కొంచెం జీలకర్ర వేసుకోవాలి పోసులా. నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అక్క ముక్క దంచిన ఎల్లిపాయలు వేసుకోవాలి నాలుగు. కొంచెం పసుపు వేసుకోవాలి, సగం చెంచా. మంచిగా గోలింది పోసు. ఇక పప్పుచారులో పోసుకోవాలి. పచ్చిమిరపకాయల పప్పుచారులో పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి, మసులుతుంది. మళ్ళా ఒక ఐదు నిమిషాలు మసలాలి, కమ్మగా ఉంటుంది. ఇక pappucharu మూత పెట్టుకోవద్దు, ఇట్లా మసులుతుంది. ఇట్లా మసలంగానే ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఐదు నిమిషాలు మంచిగా మసిలింది, ఇక దించుకుందాము. మంచిగా మసిలింది, ఇక దించుతానా. పచ్చిమిరపకాయల పప్పుచారు అయింది, మీరు కూడా చేసుకోండి, కమ్మగా ఉంటుంది. తెలంగాణలో పచ్చి పులుసు ఎంత కమ్మగా ఉంటుందో pappucharu అంత కమ్మగా ఉంటుంది పచ్చిమిరపకాయలది. మీరు కూడా చేసుకోండి.